జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. శ్రీ వాల్మీకి రామాయణం పుల్లల శ్రీరామచంద్రుడు గారి బాలకాండలో 38వ సర్గలో ఉన్నాం. 37వ సర్గలో కార్తికేయుని యొక్క జననము చూసాము. 38వ సర్గ గంగ త్రిపథగా ఎలా మారింది అనేది చూస్తున్నాం. సగర చక్రవర్తి యాగము ప్రారంభించుట. విశ్వామిత్రుడు రామునికి కథ చెప్పి మరలా అతనితో ఇట్లనెను. పూర్వము అయోధ్యాధిపతి సూర్యుడు ధర్మాత్ముడు అయిన సగరుడని రాజు ఉండెను. సంతానము కలుగకపోవుటచే అతడు సంతానమును కోరుచుండెను. విదర్భాధీశుని కూతురగు కేశిని సగరుని పెద్ద భార్య. ఆమె మిక్కిలి ధార్మికురాలు, సత్యమునే పలికెడిది. అరిష్టనేమి కుమార్తె రూపముచే భూలోకమునందు సాటిలేనిది సుమతి సగరుని రెండవ భార్య. భార్యలిద్దరితో కలిసి రాజు హిమవత్ పర్వతమునకు పోయి భృగు ప్రస్రవణమనేడు పర్వతమునందు తపస్సు చేసెను. అతడు తపస్సు చేయుచుండగా 100 సంవత్సరములు గడిచినవి. సత్యవంతుల్లో శ్రేష్ఠుడైన భృగు మహర్షి సగరుని తపస్సునకు సంతోషించి అతనికి వరమునిచ్చెను. ఓ పుణ్యాత్ముడా, నీకు అత్యధిక సంతాన ప్రాప్తి కలుగును. లోకములో సాటిలేని కీర్తి కూడా లభించున్నాయన. ఒక భార్య నీ వంశమును నిలుపు ఒక కుమారుని, మరి ఒక భార్య 60,000 మంది కుమారులను కనగలదు అని చెప్పాను. అప్పుడు ఆ రాజపుత్రుల కలు చాలా సంతసించి చేతులు జోడించి ఆ విధముగా పలికిన ఆ మహాత్మని అనుగ్రహింప చేసుకొనిరి. మా బ్రహ్మర్షి, మా ఇద్దరిలో ఒక్క కుమారుడు ఎవరికి కలుగును, చాలామంది ఎవరికి కలుగుదురు, వినవలనని కోరుచున్నాము. నీ వాక్యము సత్యమగుగాక అని అడిగిరి. వారి మాటలు విని పరమధార్మికుడైన ఆ భృగు మహర్షి, ఈ విషయమున మీరే కోరుకొనుడు. వంశకరుడైన ఒక్క కుమారుడు కావలన మహాబలవంతులు కీర్తిమంతులు మహోత్సాహవంతులు అగు చాలామంది పుత్రులు కావలన మీలో ఎవరికి ఏ వరము కావలను అని పలికెను. కేశిని మునివాక్యమును విని రాజు సన్నిధిలో నాకు వంశకరుడగు పుత్రుడు కావలను అని కోరుకొన్ను. గరుత్మంతుని సోదరియగు సుమతి మహోత్సాహవంతులు కీర్తిమంతులు అగు 60,000 మంది పుత్రులను కోరెను. భార్యా సమేతుడైన సగర చక్రవర్తి ఋషికి ప్రదక్షిణ నమస్కారములు చేసి తన పురమునకు వెళ్ళెను. కొంతకాలం గడిచిన పిమ్మట జ్యేష్ఠ భార్య అయిన కేశిని యందు సగర చక్రవర్తికి అసమంజుడు అని పేరు గల పుత్రుడు కలిగెను. సుమతి సొరకాయ వంటి గర్భపిండమును కనెను. ఆ గర్భపిండము పగలగా 60,000 మంది పుత్రులు బయటికి వచ్చిరి.
పెంపుడు తల్లులు వారిని నేతితో నింపిన పాత్రల్లో ఉంచి పెంచిరి. చాలా కాలమునకు వారు యవ్వనవంతులైరి. సగరుని 60,000 మంది కుమారులను దీర్ఘకాలమునకు రూప యవ్వనములతో ప్రకాశించుతూ పెరిగిరి. సగరుని జ్యేష్ఠ కుమారుడు ప్రతిదినము చిన్న పిల్లలను పట్టుకొని సరయూ నది జలములోనికి విసిరివేసి వాళ్ళు మునకలు కొట్టుచుండగా చూచి ఆనందించుచుండెడివాడు. ఈ విధముగా పాపకార్యములు చేయుచు సజ్జనులను బాధించుచు పౌరులకు అహితము చేయుటలో ఆసక్తుడైన ఆ పుత్రుని సగరుడు పట్టణము నుండి వెడలగొట్టెను. ఈ ఆ అసమంజుని కుమారుడు అంశుమంతుడు. అతడు పరాక్రమశాలి, సకల లోకములకు ఇష్టుడు, అందరితోనూ ప్రియముగా మాటలాడువాడు. పిమ్మట చాలా కాలమునకు సగర్నకు యజ్ఞము చేయవలనని ఆలోచన కలిగెను. అప్పుడు వేదజ్ఞుడైన అతడు ఉపాధ్యాయులతో కూడా యజ్ఞానుష్ఠానం విషయమున నిశ్చయించుకొని యాగము ప్రారంభించెను. శ్రీమద్ రామాయణం నందలి బాలకాండలోని 38వ సర్గము సమాప్తము. 39వ సర్గము. జై శ్రీరామ్. యజ్ఞాశ్వమును దేవేంద్రుడు అపహరించుట, సగరుని కుమారులు యజ్ఞాశ్వమును వెతుకుతూ భూమిని భేదించుట. రాముడు విశ్వామిత్రుని వచనమును విని చాలా సంతసించి కథాంతమున ప్రజ్వలించుతున్న అగ్నివలె ఉన్న అతనితో, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, మా పూర్వపురుషుడైన సగర చక్రవర్తి యజ్ఞము ఎట్లు చేసెనో సవిస్తరముగా వినగోరుతున్నాను అని పలికెను. విశ్వామిత్రుడు చిరునవ్వు నవ్వి రామునితో ఇట్లు పలికెను. రామ, మహాత్ముడైన సగరుని కథా విస్తరమును చెప్పెదను వినుము. మహేశ్వరుని మామగారైన హిమవత్పర్వతమును పర్వతశ్రేష్టము వింధ్య పర్వతమును చూచుచున్నది. అట్లే వింధ్యము హిమవత్ పర్వతమును చూచుచున్నది. ఆ రెండు పర్వతములను పరస్పరము చూచుకొనుచుండును. ఆ రెండు పర్వతముల మధ్యనున్న ప్రదేశము యజ్ఞము చేయుటకు చాలా ప్రశస్తమైనది. అందువలన సగరుని యజ్ఞము ఆ ప్రదేశముననే జరిగినది. సగరుని ఆజ్ఞ ప్రకారము మహారథుడైన అంశుమంతుడు యజ్ఞాశ్వమును రక్షించుతూ దానిని అనుసరించెను. దేవేంద్రుడు రాక్షస రూపము ధరించి ఉక్ష దివసమను పర్వతమునందు సగరుని యజ్ఞాశ్వమును అపహరించెను. మహాత్ముడైన సగరుని యజ్ఞాశ్వమును అపహరించబడగా ఋత్విక్కులందరూ యజమానునితో, రాజా, ఈ పర్వ సమయమునందు నీ యజ్ఞాశ్వమును ఎవ్వరూ వేగముగా అపహరించి తీసుకొని పోవుచున్నారు. వానిని సంహరించి యజ్ఞాశ్వమును తీసుకొని రమ్ము. ఆ యజ్ఞాపరాధము మన అందరికీ అమంగళకరము. అందువలన యజ్ఞములో అపచారము కలగకుండునట్లు చేయుము అని పలికిరి. సగరుడు ఋత్విక్కుల వాక్యములు విని ఆ యజ్ఞ సదస్సులో ఉన్న 60,000 మంది కుమారులతో, పురుషశ్రేష్ఠులైన పుత్రులారా, ఇచ్చటకు రాక్షసులు రాజాలరన్న నా విశ్వాసము. ఏలననగా ఈ క్రతువును జరిపించువారు మంత్రములచే పవిత్రులైన మహానుభావులు.
మీరందరినూ వెంటనే బయలుదేరుడు, సముద్రములచే చుట్టబడి ఉన్న భూమినంతయు వెతుకుదము. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క యోజనము చొప్పున భూమి యొక్క విస్తారమును పంచుకొని అశ్వమును హరించిన వానిని వెతుకుచు అశ్వము కనబడునంత వరకు భూమిని తవ్వుడు. ఇది నా యాజ్ఞ. మీకు యాగాశ్వం కనబడి వరకు దీక్ష వహించిన నేను, ఋత్విక్కులు, పౌత్రుడు ఇచటే ఉండగలము అని పలికెను. సగరుడు ఇట్లు పలుకగానే మహాబలశాలురగా రాజపుత్రులు ఉత్సాహవంతులై తండ్రి ఆజ్ఞ ప్రకారము భూమినంతయు వెతుకుటకు వెళ్ళిరి. ఒక్కొక్కడు ఒక్కొక్క నలుచదరపు యోజనము చొప్పున భూప్రదేశము వజ్రము వంటి సారము గల నఖములతో బ్రద్దలు కొట్టిరి. వారి విధముగా వజ్రముల వంటి శూలములతోనూ భయంకరమైన నాగళ్లతోనూ భూమిని భేదించుచుండగా గొప్ప ధ్వని బయలుదేరాను. ఎన్నియో సర్పములు, అసురులు, రాక్షసులు, ఇతర జంతువులు నలిగిపోవుటచే సహించరాని ఆర్తధ్వని బయలుదేరినది. ఆ వీరులు 60,000 యోజనముల భూమి పాతాళమయమైపోనట్లుగా తవ్విరి. పర్వతములతో ఇరుకుగా ఉన్న జంబూద్వీపమును ఈ విధముగా తవ్వుతూ అంతటను సంచరించిరి. పిమ్మట దేవతలు, గంధర్వులు, అసురులు, పన్నగులు అందరూ కలత చెంది బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళిరి. మిక్కిలి భయముతో దిగులు చెందిన ముఖములు గల వారందరినూ మహాత్ముడైన బ్రహ్మదేవుని అనుగ్రహింపచేసుకొని, భగవంతుడా, సగర కుమారులు భూమినంతయు తవ్వివేయుచున్నారు, పాతాళములో నివసించు ఎందరో మహాత్ములను చంపివేయుచున్నారు. వీడే మన శాస్త్రమును అపహరించుచున్నాడు, మన యజ్ఞమును చెరిచినవాడు వీడే అని అనుచు వారు కనబడిన ప్రతి ప్రాణిని చంపుతున్నారు అని మొరపెట్టుకొండ్రి. శ్రీమద్ రామాయణం నందలి బాలకాండలోని 39వ సర్గ సమాప్తము. జయ శ్రీరామ్. 40వ సర్గ సగర కుమారులు కపిలును క్రోధాగ్నికి భస్మమగుట. విశ్వామిత్రుడు తరువాత జరిగిన కథను చెప్పెను. దైవబలము చేత వివసులై మిక్కిలి భయపడిన దేవతలతో బ్రహ్మదేవుడు ఇట్లనెను: ఈ సమస్త భూమియు ఏ వాసుదేవునకు చెందినదో అట్టి వాసుదేవుడు కపిలావతారమునెత్తి సర్వదా ఈ భూమిని ధరించుతున్నాడు. ఆ సగర కుమారులు ఆ కపిలుని కోపాగ్నిచే భస్మము కాగలరు. ఈ విధముగా భూమిని తవ్వబడుననియు అల్పాయుష్కులకు సగర కుమారులు నశించదరనియు ఏనాడో నిర్ణయించబడినది అని చెప్పెను. 33 దేవతలను ఇతరులను బ్రహ్మదేవుని మాటలు విని చాలా సంతోషించి తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. ఈ విధముగా భూమిని బద్దలు కొట్టుతున్నప్పుడు సగర కుమారులకు పిడుగు వంటి ధ్వని వినబడెను. అది వారి వినాశనమును సూచించెను. ఆ సగర కుమారులందరూ భూమిని తవ్వుకొనుచూ పోయి ఒక చుట్టు తిరిగి వచ్చిరి. అశ్వము కనబడలేదు. అంత వారందరూ కలిసి తండ్రి వద్దకు పోయి, తండ్రి, భూమండలమును అంతయు తిరిగితిమి, బలవంతులైన ఎందరో దేవదానవ రాక్షస పిశాచ ఊరగ కిన్నర్లను పరిమార్చితిమి. ఆ గుర్రము కానీ దానిని అపహరించిన వారు కానీ కనబడలేదు. ఇప్పుడు ఏమి చేయవలనో ఆలోచించి చెప్పుము అని పలికిరి. పుత్రుల మాట విని సగరుడు కోపముతో మరల తవ్వి భూతలమును భేదింపుడు, అశ్వమును హరించిన వానిని పట్టుకొని కార్యము పూర్తి అయిన పిమ్మటే తిరిగి రండు అని ఆజ్ఞాపించెను. తండ్రి అయిన సగరుని ఆజ్ఞను అనుసరించి ఆ 60,000 మంది కుమారులను పాతాళ లోకమునకు శీఘ్రముగా పోయిరి. ఆ ప్రదేశమును తవ్వుచున్నప్పుడు వారికి అచట పర్వతమంత పరిమాణము గల విరూపాక్షమను దిగ్గజము కనబడెను. ఆ దిగ్గజము పర్వత వనాది సహితముగా ఈ భూమినంతను తన శిరస్సుపై మోయుచుండెను. ఆ మహాగజము అలసట కలిగినప్పుడు అప్పుడప్పుడు విశ్రాంతి కొరకై శిరస్సును కదుల్చుచుండును. అప్పుడు భూకంపములు కలుగును. వారు ఆ దిగ్గజమునకు ప్రదక్షిణము చేసి పూజించి భూమిని భేదించుకొనుచు పాతాళమునకు పోయిరి. పిమ్మట తూర్పు దిక్కును తర్వాత దక్షిణ దిక్కును భేదించిరి. ఉత్తర దక్షిణ దిక్కునందు కూడా వారు గొప్ప పర్వతంతో సమానమైన మహాపద్మమనడు మహాగజమును చూసిరి. అది కూడా శిరస్సుపై భూమిని మోయుచుండెను. దానిని చూసి వారు చాలా ఆశ్చర్యము చెందిరి. పిమ్మట మహాత్ముడైన సగరుని 60,000 మంది కుమారులు ఆ దిగ్గజమునకు ప్రదక్షిణము చేసి పశ్చిమ దిక్కునకు త్రవ్విరి. మహాబలవంతులైన సగరపుత్రులు పశ్చిమ దిక్కునందు కూడా పర్వత సమానమైన సౌమనసము అనడి దిగ్గజమును చూసిరి. వారు ఆ దిగ్గజమునకు ప్రదక్షిణ నమస్కారం చేసి కుశల ప్రశ్న వేసి అతడి నుండి భూమిని తవ్వుకొంచు ఉత్తరం వైపు వెళ్ళిరి. ఉత్తర దిక్కునందు వారు మంగళకరమైనది, మంచువలి తెల్లగా ఉన్నది, భూమిని మోయుచున్నది అగు భద్రమనడి దిగ్గజమును చూసిరి. సగరుని 60,000 మంది కుమారులను ఆ దిగ్గజమును స్పృశించి ప్రదక్షిణ నమస్కారములు చేసి మరల భూమిని తవ్విరి. పిమ్మట సగర కుమారులందరూ ప్రసిద్ధమైన ఈశాన్య దిక్కునకు వెళ్ళి రోషముతో భూమిని తవ్విరి. భయంకరమైన వేగము, గొప్ప బలము గల మహాత్ములు అందరూ అతట కపిల రూపంలో ఉన్న సనాతన పురుషుడైన శ్రీ మహావిష్ణువును, అతని సమీపమున గడ్డిమేయుచూ తిరుగుతున్న అశ్వమును చూచి చాలా సంతోషించిరి. వారు అశ్వమును గుర్తించిరి. వారి కళ్ళు కోపముచే ఎర్రబారినవి. గుణపములను, నాగళ్లను, వృక్షములను, శిలలను ధరించి ఆగుమాగుమని పలుకుతూ ఆ కపిలుని మీదికి పరువెత్తి వెళ్ళి, ఓరి దుర్బుద్ధి, నీవు మా యజ్ఞాశ్వమును హరించినావు, మేము ఎవరమనుకొంటిమి, సగర చక్రవర్తి కుమారులము అని నిందించిరి. కపిలుడు వారి మాటలు విని కోపావిష్టుడై హుంకారము చేసెను. మహాత్ముడైన ఆ కపిలుడు హుంకరించగానే ఆ సగరపుత్రులందరూ భస్మమైపోయిరి. శ్రీమద్ రామాయణం నందలి బాలకాండలోని 40వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జయ శ్రీరామ్.